నమస్కారం. శ్రావణ మాసంలో సూర్యోదయానికి అమావాస్య మిగులు ఉంది, మంగళవారంతో కలిసి వచ్చింది. సూర్యోదయానికి అమావాస్య మిగులు ఉండి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. మంగళవారం అమావాస్యతో కలిసి వస్తే వచ్చే భౌమ అమావాస్య చాలా శక్తివంతమైనది. జాతక దోషాల నుంచి తొందరగా బయటపడటానికి ఈ భౌమ అమావాస్య విశేషంగా సహకరిస్తుంది. భౌమ అమావాస్య సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక తొందరగా సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి, భూలాభాన్ని సిద్ధింపజేసుకోవటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించటానికి, అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి అంగారకుడు అంటే కుజుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అం అంగారకాయ నమః, ఇది మంత్రం. ఈ మంత్రం 108 సార్లు చదువుకుంటే తొందరలోనే సొంతింటి కల నెరవేరుతుంది, రియల్ ఎస్టేట్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, అలాగే అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే చాలామంది కోర్టు సమస్యల వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, శత్రుబాధల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు, దృష్టి దోషాల వల్ల సతమతమైపోతూ ఉంటారు. కోర్టు సమస్యలు, శత్రుబాధలు, దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు భౌమ అమావాస్య సందర్భంగా వజ్రప్రస్థారిణి మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన వజ్రప్రస్థారిణి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఐం హ్రీం నిత్యక్లిన్నే మదద్రవే స్వాహ. దీన్ని వజ్రప్రస్థారిణి మంత్రం అంటారు. చాలా శక్తివంతమైంది. భౌమ అమావాస్య రోజు చదువుకోవటంతో పాటుగా ఈ రోజు నుంచి ప్రారంభించి 41 రోజుల పాటు ఇంటి యజమాని ఈ మంత్రాన్ని 108 సార్లు చదివితే విశేషమైన రాజయోగం కలుగుతుంది. రోజు 108 సార్లు చొప్పున 41 రోజులు చదవండి. 41 రోజులు పూర్తయ్యేసరికి శత్రువులు మిత్రులుగా మారిపోతారు, శత్రు బాధల నుంచి బయటపడతారు, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి, కోర్టు వ్యవహారాల్లో విజయం సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఈ వజ్రప్రస్థారిణి మంత్రానికి ఉంది. భౌమ అమావాస్య రోజు ప్రారంభించి మంత్రం చేస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే మంగళవారము అమావాస్య కలిసి వచ్చిన సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధులు పాటిస్తే చాలా మంచిది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మీరు స్నానం చేసే నీళ్ళల్లో రాళ్ల ఉప్పు కొద్దిగా కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఆ తర్వాత సాయంకాలం పూట ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ రాగి చెంబుని ఇంటి గుమ్మం ముందు ఉంచాలి. మర్నాడు ఉదయం వరకు ఆ రాగి చెంబు ఇంటి గుమ్మం ముందు అలానే ఉంచాలి. మర్నాడు ఉదయం స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. అలాగే రాత్రికి ఒక ప్రత్యేకమైనటువంటి ధూపం వేయాలి. తెల్ల ఆవాలు సాంబ్రాణిలో వేసి ఆ సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయాలి. అలాగే లవంగాలు కొన్ని తీసుకొని ఒక చిన్న పాత్రలో లవంగాలు ఉంచి దాని మీద కొద్దిగా ఆవు నెయ్యి పోసి ఆ లవంగాలతో కూడా ధూపం వేయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు భౌమ అమావాస్య రోజు పాటిస్తే ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ తొలగిపోతాయి, అనుకూల పరిస్థితులు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే పూజ చేసే సమయంలో కూడా కొన్ని విధులు పాటించాలి. గృహంలో శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ పువ్వు కలిపినటువంటి గంధాన్ని బొట్లులాగా అలంకరించాలి. అంటే గంధంలో కొద్దిగా నీళ్లు పోసి ఆ తడి గంధంలో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి కుంకుమ పువ్వు కలిపిన తడి గంధాన్ని లక్ష్మీదేవి చిత్రపటానికి అలంకరించాలి. అలాగే దీపారాధన కూడా ప్రత్యేకంగా చేయాలి. శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి రెండు వైపులా ఎర్రటి మట్టి ప్రమిదలు ఉంచి ఆ రెండు ఎర్రటి మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క ఎర్ర మట్టి ప్రమిదలో 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఆ 3 ఒత్తులు కూడా ఎలా వేయాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపాలు వెలిగించాలి. ఆ ఒత్తులకు కూడా కొద్దిగా కుంకుమ రాయాలి. కుంకుమ రాసి ఎరుపు ఒత్తుల్లాగా చేసి దీపారాధన చేయాలి. కుంకుమ పువ్వు ఆ దీపారాధన ప్రమిదల్లో వేయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే శివ పూజ చేసేవాళ్ళు భౌమ అమావాస్య సందర్భంగా విభూతి కలిపిన జలాలతో, గంధం కలిపిన జలాలతో శివాభిషేకం చేస్తే పరమేశ్వరుడు తొందరగా ప్రసన్నుడవుతాడు. అలాగే ఈరోజు ఇచ్చే దానాలు అద్భుత ఫలితాలను కలిగిస్తాయి. ఈరోజు రెండు ప్రత్యేకమైనటువంటి దానాలు ఇవ్వాలి. ఒకటి బెల్లం, రెండవది నువ్వులు. బెల్లము నువ్వులు ఈరోజు దానం ఇవ్వటం ద్వారా సమస్త జాతక దోషాలను తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించడంతో పాటుగా రావి చెట్టు దగ్గర ఈరోజు సాయంకాలం పూట దీపాన్ని వెలిగించటం, లేదా ఉదయం పూట రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించటం, ఉగ్రస్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయ దర్శనం చేయటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలా ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవటం, లేదా గ్రామ దేవతలైనటువంటి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ ఆలయాలను దర్శనం చేసుకోవటం, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయాల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించటం, అమ్మవారికి నిమ్మకాయల దండని సమర్పించడం, కుంకుమ సమర్పించడం, ఇలా చేస్తే ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. మానసిక ప్రశాంతతను సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి అమావాస్యతో కూడినటువంటి మంగళవారానికి ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికి అమావాస్య ఉన్నటువంటి శ్రావణ మాసం, అమావాస్య మిగులు ఉన్నటువంటి శ్రావణ మాసం మంగళవారంతో కలిసి వచ్చింది. ఈ సందర్భంగా ఏ శక్తివంతమైన మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ముందుగా భూలాభము గృహలాభము కలగటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. అలాగే శత్రు బాధలు, దృష్టి దోషాలు, కోర్టు సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడటానికి జపించాల్సిన వజ్రప్రస్థారిణి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఐం హ్రీం నిత్యక్లిన్నే మదద్రవే స్వాహ మంత్రజపం చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఈరోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోర కనీసం 11 మందికి పంచిపెట్టండి. ఈరోజు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో పంచిపెట్టే నిమ్మకాయ పులిహోర మీకు జన్మ జన్మల జాతక దోషాలన్నీ పోగొడుతుంది. ఈ విధి విధానాలు పాటించండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.